Bigg Boss beauty Ariyana Glory R G V ఇంటర్వ్యూతో ఒక్కసారిగా వైరల్ అయింది. ఆ ఫేమ్తోనే అరియానా బోల్డ్ బ్యూటీగా బిగ్ బాస్లోకి అడుగుపెట్టి అటు సోహెల్తోనూ అలాగే అవినాష్తోనూ మంచి బాండింగ్ని అయితే మెయింటైన్ చేసింది. దీంతో అరియానా ఇండస్ట్రీలో మరి బుల్లితెరపై మంచి హాట్ బ్యూటీగా పేరు తెచ్చుకుంటోంది. ఈ మధ్య కాలంలో కొద్దిగా బొద్దిగా తయారైనటువంటి అరియానా గ్లామర్ డోస్ని బాగా పెంచేసుకుంది. తాజాగా ట్రెండీ వేర్లో అయితే మెస్మరైజ్ చేసింది. ఒకప్పటి YouTuber anchor Ariyana Glory Bigg Boss season ఫోర్లో అయితే స్ట్రాంగెస్ట్ కంటెస్టెంట్గా ఫైనల్గా టాప్ ఫైవ్లోకి వచ్చింది. అరియానా ఒక దశలో అయితే టైటిల్ ఫేవరెట్గా ప్రచారం కూడా అయింది. ముక్కుసూటిగా గేమ్ ఆడిన అరియానా అభిమానుల్ని సొంతం చేసుకుంది. అరియానా మొత్తానికి టాప్ ఫోర్ వరకు వచ్చింది. అభిజిత్ ఆ సీజన్లో విన్నర్ అయిన సంగతి తెలిసిందే. అరియానా ప్రస్తుతం బుల్లితెర మీద ఎంతో అద్భుతంగా సందడి చేస్తోంది. కొన్నాళ్ళుగా అరియానా అయితే గ్లామర్ డోస్ని పెంచేసింది. బికినీలు, పొట్టి బట్టల్లో దర్శనమిస్తూ కుర్రకారికి నిద్ర లేకుండా చేస్తోంది. తాజాగా వైన్ గ్లాస్ పట్టుకుని దర్శనమిచ్చేసింది. జీన్సు టాపు ధరించి నడుము అందాలతో ఒక్కిరి బిక్కిరి చేస్తోంది. అరియానా గ్లామరస్ కుర్రకారుని అయితే ఫిదా చేస్తున్నాయని కామెంట్ల రూపంలో అయితే తనకు వచ్చేస్తుంది. అరియానా ఈ మధ్య బాగా ఒళ్ళు చేసింది. దీంతో ఆమెపై బాడీ షేమింగ్కి సైతం అందరూ ట్రై చేశారు. విమర్శలపై స్పందించిన అరియానా, లావుగా ఉన్నా సన్నగా ఉన్నా మీతో ఇబ్బందే, అయినా నేను ఎలా ఉంటే మీకెందుకు అని కౌంటర్లేసింది. మరి కరెక్టే కదా, కాబట్టి తనకు లేనటువంటి బాధ మీకెందుకో అర్థం కావడం లేదంటూ ఇక అరియానా ఫాలోవర్స్ అయితే చెప్పేసుకుంటున్నారు. ప్రస్తుతం అరియానాకి సంబంధించిన ఈ విషయంలో మాత్రం ఒక్కసారిగా సంచలన వ్యాఖ్యలు చేస్తున్నారు ఈ హాట్ బ్యూటీ. సినిమాలో పాపం అవకాశాలు ఇవ్వచ్చు కదా అంటూ అరియానా ఫాలోవర్స్ ఆమెకు సలహాలు ఇస్తున్నారు.